డీసెంట్రలైజ్ అని చెప్పినప్పుడు కూడా జగన్ అమరావతిని వదిలిపెట్టలేదన్నారు సజ్జల. కావాలనే జగన్ మాటలను ఇష్టానుసారం వక్రీకరిస్తున్నారని మండిపడ్డారు. వైజాగ్ అయితే వేగంగా పెరుగుతుందని వెళ్లాలన్నారు, అంతే తప్ప మరో కారణం లేదన్నారు ఆయన. వైజాగ్ గ్రోత్ ఇంజిన్ అని జగన్ అన్నారు. మీరు కూడా వైజాగ్లో పనులు చేస్తున్నారు కదా అని నిలదీశారు.
జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నది ఒకటే, ఇది ఎక్కడి నుంచి మొదలైంది? చంద్రబాబు నాయుడు గారు ఈ రాజధాని అన్నప్పుడు అయ్యా నువ్వు ఈ రైతులది కాదు, డబ్బులు ఖర్చు పెట్టి కాదు, రాష్ట్రం పరిస్థితి ఇదిగా ఉన్నప్పుడు ఏరియా ఎక్కడ అంటే ఫైనాన్షియల్ బర్డన్ లేకుండా 20-30 వేల ఎకరాలు తీసుకోండి, లేని పక్షంలో న్యాచురల్ ఆర్గానిక్ గా పెరగడానికి వీలుగా చేయండి. అసలు ప్రతిపక్షం చెప్పాల్సిన అవసరం లా, చంద్రబాబు నాయుడు ఆలోచించుకోవాలా. 10 ఏళ్ళు హైదరాబాద్ చేసినట్టుగా నువ్వు చేసిన తప్పుడు పనికి ఆ ఓటుకు కోట్ల కేసులు అడ్డంగా దొరికి ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్యాష్ బ్యాక్ తీసుకెళ్లి ఆ రోజు అక్కడ ఇస్తూ దొరికిపోతే వాళ్ళు కేసు పెడితే రాత్రి రాత్రి సర్దుకొని వచ్చి ఇక్కడికి వచ్చేసి అంతే హడావుడిగా మూడు చోట్ల అటు ఇటు అని ఆఖరికి తెచ్చి నోమాన్స్ ల్యాండ్ లాగా ఎవరు లేని చోట ఇక్కడ పోయి దించారు. ఆ రోజు పెట్టిండొచ్చు ఆదర్లా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాగానే అప్పుడున్న పరిస్థితిలో అక్కడికి సంబంధించినంత వరకు ఆల్టర్నేటివ్ ఎదుర్కొన్నప్పుడు డీసెంట్రలైజ్ డెవలప్మెంట్లో గ్రోత్ డ్రైవర్గా వైజాగ్ పనిచేస్తుంది కాబట్టి సీట్ ఆఫ్ the government అంటే హెడ్ ఆఫ్ the government అందరు అక్కడ ఉంటే మోర్ ఫోకస్డ్గా ఇది అవుతుంది, ఫాస్ట్గా మిగిలిన ధీటైన నగరంగా పెరుగుతుంది, ఇంటర్నేషనల్ యూనివర్సల్ ఇంటర్నేషనల్గా కూడా గ్లోబల్ సిటీగా డెవలప్ కావడానికి వైజాగ్ ఉన్న దీనివల్ల అనేది ప్లాన్ చేసి నువ్వు కూడా అదే చేస్తున్నావు ఈరోజు. జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నది ఒకటే, ఇది ఎక్కడి నుంచి మొదలైంది? చంద్రబాబు నాయుడు గారు ఈ రాజధాని అన్నప్పుడు అయ్యా నువ్వు ఈ రైతులది కాదు, డబ్బులు ఖర్చు పెట్టి కాదు, రాష్ట్రం పరిస్థితి ఇదిగా ఉన్నప్పుడు ఏరియా ఎక్కడ అంటే ఫైనాన్షియల్ బర్డన్ లేకుండా 20-30 వేల ఎకరాలు తీసుకోండి, లేని పక్షంలో న్యాచురల్ ఆర్గానిక్ గా పెరగడానికి వీలుగా చేయండి. అసలు ప్రతిపక్షం చెప్పాల్సిన అవసరం లా, చంద్రబాబు నాయుడు ఆలోచించుకోవాలా. 10 ఏళ్ళు హైదరాబాద్ చేసినట్టుగా నువ్వు చేసిన తప్పుడు పనికి ఆ ఓటుకు కోట్ల కేసులు అడ్డంగా దొరికి ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్యాష్ బ్యాక్ తీసుకెళ్లి ఆ రోజు అక్కడ ఇస్తూ దొరికిపోతే వాళ్ళు కేసు పెడితే రాత్రి రాత్రి సర్దుకొని వచ్చి ఇక్కడికి వచ్చేసి అంతే హడావుడిగా మూడు చోట్ల అటు ఇటు అని ఆఖరికి తెచ్చి నోమాన్స్ ల్యాండ్ లాగా ఎవరు లేని చోట ఇక్కడ పోయి దించారు. ఆ రోజు పెట్టిండొచ్చు ఆదర్లా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాగానే.